బాలభారతి అనే స్కూల్ కడుతున్నారమ్మా, దాని నిమిత్తం మనం ప్రోగ్రామ్స్ ఇవ్వాలట.
అలాగే మాస్టర్ గారు.
మిస్టర్ మిస్టర్ అయిపోయింది. అయిపోయిందా? వెళ్ళిపోయారు. నన్ను నన్ను పదండి పదండి.
కూర్చోండి కూర్చోండి. అమ్మాయి.
ఏమిటి మామయ్య?
<laughs> నేను చెప్పలేదటమ్మా నీకు బంగారం లాంటి భవిష్యత్తు ఉందని. అదిగో వారు ప్రొడ్యూసరు, వీరు డైరెక్టర్.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం.
అమ్మాయి, నీ నటన గురించి నాట్యం గురించి ఆ నోట ఆ నోట మెడ్రాస్ సినిమా ఫీల్డ్ వరకు పాకిపోయింది. వారు తీబోయే చిత్రంలో నిన్ను హీరోయిన్ గా బుక్ చేసుకోవాలని వచ్చారు. అదేమిటి?
నేను కాఫీ తీసుకొస్తా.
ఓ, <laughs> మా అమ్మాయికి మర్యాద ముందు, మాటల తర్వాతనండి. అంత కట్టుదిట్టంగా పెంచాను. <laughs> గుచ్చుకోండి. ఈవేళ అగ్రిమెంట్ చేసి అడ్వాన్స్ ఇస్తారా?
అమ్మాయి ఇష్టం కూడా తేలాలి కదండి. ఏమ్మా, సినిమాల్లో యాక్ట్ చేయటం ఇష్టమేనా?
ఆ అమ్మాయి ఇష్టం ఏమిటండి, నా ఇష్టమే అమ్మాయి ఇష్టం.
మాయా, వెంటనే మాట ఇవ్వడం అంత మంచిది కాదు. నాకు ఆలోచించడానికి కొంచెం టైం కావాలి.
వెంకటప్పయ్య గారు, అమ్మాయి అభిప్రాయం తెలుసుకొని మాకు తెలియజేయండి. ఇదిగో అడ్రస్. వస్తామమ్మా.
శ్రీమద్రమారమణ గోవిందా, కాళ్ళ దగ్గరికి వచ్చిన వేళ కాశీకి వెళ్ళినా దొరకదు. అప్పుడే ఓ ఛాన్స్ పోయింది. ఈ వెంకటప్ప అంటే అలాంటప్ప అనుకుంటుందేమో, చూస్తాను.
ఎరా, డాన్స్ ప్రోగ్రామ్ ఎలా ఉంది?
బ్రహ్మాండం, ఫెంటాస్టిక్. అప్ప
అవునులే, సుజాత ఏం చేసినా నీకు బాగానే ఉంటుంది.
కరెక్ట్.
అవునరా, లవ్ ట్రయల్స్ మొదలెట్టి ఇంతకాలం అయింది, ఇంతవరకు నీ మనసులో మాట చెప్పలేదా?
అదే ఎలా చెప్పాలని.
ఎలా ఏమిట్రా, కాగితం కల ఉంది, ఒక లవ్ లెటర్ రాసిచ్చి.
లవ్ లెటరా?
రాయరా ముందు.
ఏమండి మిమ్మల్ని, ఏమండి?
ఏమండి? ఏమిటండి?
అదేనండి, మరి మరి
మరి
ఏమీ లేదండి.
ఏమీ లేకుండా ఎందుకు పిలిచారండి?
ఎందుకు పిలిచానండి?
నాకు ఇదేం బాగోలేదండి.
నాకు చాలా బాగుందండి.
అంటే మీ అభిప్రాయం?
అభిప్రాయం అభిప్రాయం అండి ఇందులో ఉందండి.
My dear Suchi, నీ ముగ్ధ మోహన స్నిగ్ధ సౌందర్య రూపాన్ని చూసిన మరుక్షణంలోనే నా మనస్సు నివశమైంది. ఆ తొలి చూపు ఓహ్ నా జీవితంలో ఎంతో విలువైంది. ఎన్నోసార్లు నీతో మాట్లాడాలనుకుని మాట్లాడలేకపోయాను. ఈనాడు ధైర్యం చేసి ఉత్తరం రాస్తున్నాను. నన్ను నీకెప్పుడో అర్పించుకున్నాను సుచి. సుచి, నువ్వు పెళ్లికి ఆమోదిస్తే పెద్దలనే కాదు దేవుడికి కూడా ఎదురు తిరుగుతాను. నీ సమాధానం కోసం, నీ కోసం ఎదురు చూస్తూ ప్రసాద్.
ఏమిటిది?
ఏం లేదు, ఏం లేదు.
My dear Suchi. అమ్మయ్యా, ఇన్నాళ్లకు దారిలో పడిందనమాట గూడ్స్ బండి. ఏయ్, ఏం చేస్తావే? మాట్లాడవే.
ఏం చేయను, నువ్వే చెప్పు.
వెంటనే లెటర్ రాసి వచ్చేయి.
లెటరా? నేనా?
లేకపోతే నేను రాయినా నీ కాబోయే ఆయనకి?
ఒరేయ్, ఇచ్చేసింది రో, ఇచ్చేసింది.
ఏమిట్రా?
Love letter.
అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావరా?
అవును, ఇక్కడికి ఎందుకు వచ్చాను రా?
అబ్బా, నీకోసం వెయిట్ చేస్తుంటుంది, వెళ్ళరా వెళ్ళు.
భలేవారే బావగారు.
సరే, ఇచ్చిపుచ్చుకోవడాల్లో మీ మాట కాదన్ను. త్వరలోనే ముహూర్తాలు పెట్టుకుందాం. ఖాయమేనా మరి?
ముమ్మాటికి ఖాయం.
లక్ష్మి
బావగారు సెలవు మరి. నమస్కారం.
వదిన గారు వెళ్ళొస్తాం.
మంచిది.
వెళ్ళొస్తాం అన్నయ్య గారు.
మంచిదమ్మా.
ఏమండి, అబ్బాయితో ఒక్క మాటైనా చెప్పకుండా?
ఏ, నా మాట కాదంటాడా?
కనీసం పిల్లనైనా చూడాలిగా.
నేను చూశాను చాలదా?
అడుగో అబ్బాయి వచ్చేశాడు. రా బాబు, నీ మాటే అనుకుంటున్నాం.
అలాగా? దేని గురించో?
అనుకోకుండా మంచి సంబంధం వచ్చింది. కట్నం కాకుండా మూడు లక్షల రూపాయల ఆస్తితో అమ్మాయి మన ఇంట్లో అడుగు పెట్టబోతోంది. ఆ మాటలన్నీ అయిపోయాయి, ఇక ముహూర్తం పెట్టడమే తరువాయి.
I'm sorry.
ఆగో,
నేను చెప్పలేదండి, ముందు పిల్లని చూపించే ఏర్పాటు చేయించండి.
అవసరం లేదమ్మా, నేను సుజాత అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నాను.
మా ఇష్టం లేకుండానే?
నా పెళ్లికి నా ఇష్టం కూడా కావాలిగా నాన్నగారు.
అయితే కన్నవాళ్ళు ఎందుకు కొరగాని వాళ్ళు అన్నమాట.
నా ఉద్దేశం అది కాదు నాన్నగారు. మీరు ఆమోదిస్తే మీ ఆశీర్వాదంతోనే పెళ్లి చేసుకుంటాను.
మరి నేనిచ్చిన మాట?
నేను కూడా అమ్మాయికి మాట ఇచ్చాను.
ఏమిటి?
తొందరపడకండి, ఆ వివరాలు ఏమిటో తెలుసుకోండి.
ఆ అమ్మాయి తండ్రి ఎవరు?
లేరు.
కులం?
అడగలేదు.
ఆస్తి?
లేదు.
మరి ఎలా బ్రతుకుతోంది?
నాట్యం చేసి.
కులగోత్రాలు లేని దాన్ని, వీధుల్లో పైతక్కలాడేదాన్ని పెళ్లి చేసుకుంటావట్రా?
నాన్నగారు, సుజాత పేరుకు తగ్గ గుణవంతురాలు.
ఓహో, ఇంత తొందరగానే నీకు ఆమె గుణం కూడా తెలిసిపోయిందన్నమాట. ఒరేయ్, నిన్ను అల్లారు ముద్దుగా పెంచింది, ఇంత చదివించింది ఈ ఘనకార్యం చేయడానికేనట్రా?
నాన్నగారు, నేను చెప్పేది.
ఇక నాకేం చెప్పకు, ఇంట్లో నుంచి వెళ్ళిపో, పో ఇక్కడి నుంచి.
ఏమండి బాబు?
అయితే అన్ని తెగదెంపులు చేసుకుని వెళుతున్నావు అన్నమాటేగా?
అన్నిటికన్నా ఆశయం బలమైంది నాన్నగారు. నేను ఆశించేది ఆస్తిని కాదు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం.
మాట ఇచ్చాడట మాట.
నేను కూడా మాట ఇచ్చాను, నేను తిరగలేదు. వెంటనే మద్రాసు బయలుదేరి వచ్చింది.
నీ మాటే గాని నా మాట తీసుకోవాల్సిన అవసరం లేదా?
నాకు అనవసరం. అంత దాన్ని ఇంత దాన్ని చేశాను కనుక నేను చెప్పినట్టు వినాల్సిందే.
వెంకటప్పయ్య గారు,
ఏ
ఈ రోజుల్లో పిల్లలు కన్నవాళ్ల మాటే వినటం లేదు.
అంటే
సుజాత సలక్షణమైన పిల్ల. ఏదో పెళ్లి చేసుకుని చక్కగా సంసారం చేసుకోవాలని చూస్తుంటే పట్టుబలవంతాన సినిమాలో చేర్పించడం మంచిదంటారా?
ఓహో, ఇదంతా నువ్వు నూరు పోసిందా? అందరూ పెద్ద పెద్ద కబుర్లు చెప్పేవాళ్లే. ఈ రోజుల్లో ఆడపిల్ల పెళ్ళంటే మాటలా? కానీ కట్నం లేకుండా పెళ్లి చేసుకునేది ఎవడమ్మా?
నేను.
ఓహో, రైల్లో యాభై రూపాయలు సర్ది వేసిన ప్లాన్ ఇది. ఈ పెళ్లికి మీ నాన్నగారు ఒప్పుకున్నారా? నాకు తెలియక అడుగుతున్నాను.
ఆస్తిని అందరినీ కాదనుకునే ఈ పెళ్లికి సిద్ధపడ్డాను.
అబ్బా, ఆస్తిని వదిలిపెట్టావు, అందరినీ కాదనుకున్నావు, ఈ పెళ్లికి సిద్ధపడ్డావు. ఎంత చక్కటి ఆలోచన అయ్యా నీది. ఎలా పోషిస్తావు నాయనా? అర్థమైందిలే, పైసాకి కొరగాని పక్కీని చేసుకునే అంత తెలివి తక్కువ కాదు మా సుజాత.
మాయ, నాకు కావాల్సింది డబ్బు కాదు, ఆయన.
ఆయన అంతవరకు వచ్చింది అంటే మీ ఇద్దరూ కూడబలుకునే ఈ నిర్ణయానికి వచ్చారన్నమాట.
కూడబలుకోవటమే కాదు, ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుంటారు.
నేను బ్రతకుండగా నా కళ్ళతో చూడండి ఈ పెళ్లి.
మీరు చూసినా చూడకపోయినా ఈ పెళ్లి జరిగి తీరుతుంది.
సంతకాలు పెట్టండి.
Wish you a very happy marriage life.
Thank you.
Congratulation. Thank you.
సాక్షి సంతకాలు పెట్టండి.
ఓకే. Welcome welcome, నూతన దంపతులకు సుస్వాగతం. లోపల రండి. ఎరా ప్రసాద్, ఇదే మీ కొత్త కాపురానికి నేను ఏర్పాటు చేసిన ఇల్లు ఎలా ఉంది?
ఫ్యాంటాస్టిక్.
<laughs> గుడ్. చలమ్మా, నీకేం కావాలన్నా మొహమాటం లేకుండా అన్నయ్య అడుగు, వెంటనే ఏర్పాటు చేసేస్తాడు.
బాబు
అమ్మొచ్చింది, లోపల రామ్మా. రా. ఈవిడే మీ కోడలు. చలమ్మా, మీ అత్తగారు.
సకల సంపదలతో పది కాలాల పాటు చల్లగా ఉండండి అమ్మా. ఈ అత్తయ్య ఆశీర్వదించటం తప్ప ఇంకేమీ ఇవ్వలేదు.
అత్తయ్య, అమ్మలేని నాకు మీ ఆశీర్వచనం, ఆత్మీయత లభించాయి. అంతకన్నా మరేం కావాలి?
మహాలక్ష్మి లాంటి కోడల్ని తీసుకొచ్చావురా అయ్యా. మనసు నొప్పించకుండా చూసుకో. వస్తానమ్మా. అలాగే వస్తాను రా అయ్యా, వస్తాను బాబు.
అలాగేనమ్మా. అవును, నేను మాత్రం ఇక్కడ ఎందుకు? వస్తాను రా, గుడ్ నైట్. వస్తా చలమ్మా.
అన్నయ్య, నేను కూడా వెళ్ళొస్తాను సుజ.
ఏమిట్రాదా నీకు కూడా అంత తొందర? కాసేపు ఉండరాదా?
ఉండవలసిన వాళ్ళు ఎవరో పక్కనే ఉన్నారుగా. వస్తానన్నయ్య.